చాలా రోజుల నుంచి మేము ఎదురు చూసే రోజు రానే వచ్చింది. మా ఇంట్లో బ్రహ్మకమలం చెట్టు ఉంది. ఎప్పుడు పూస్తుందా అని మొగ్గలు వేసినప్పటి నుంచి చాలా ఎదురు చూస్తున్నాం. అది శ్రావణ మాసం మొదటి రోజే ఇలా పువ్వు వికసించడం మా జీవితంలోనే గుర్తుండిపోయే క్షణం అన్నమాట. అసలు ఎంత ఆనందంగా ఉన్నామంటే మేము అంత ఆనందంగా ఉన్నాం. మా లైఫ్లో ఉన్న నెగిటివ్ మొత్తం పోయినట్టు అనిపిస్తుంది మనసుకి. బ్రహ్మకమలాన్ని పూజించడానికి మొత్తం అరేంజ్ చేసుకున్నాం ముందుగానే. ఫస్ట్ చెట్టుకి పసుపు కుంకుమ అయితే పెట్టాను, పువ్వులు పెట్టాను, అలాగే నీటిని సమర్పించాను. తర్వాత దీపాన్ని చూపించాను, తర్వాత పంచహారతి ఇచ్చాను, తర్వాత కొబ్బరికాయ కొట్టాను. ఇలా అయితే నేను నా పూజనైతే చేశాను. అసలు ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎదురు చూస్తూనే ఉన్నామన్నమాట మేము. ఎయిట్ ఓ క్లాక్ నుంచి పువ్వు ఎలా ఉంది, పువ్వు పూసిందా లేదా అని ఎదురు చూస్తూనే ఉన్నాం. ఇదిగోండి ఫైనల్లీ పువ్వు అయితే పూసేసింది. అసలు ఫస్ట్ టైం ఆ పువ్వును చూసినప్పుడు, అంటే ఇప్పటి వరకు నేను అసలు బ్రహ్మకమలాన్నే చూడలేదు, ఫొటోస్లో చూడడం తప్ప ఇలా రియల్గా అయితే చూడలేదు. మనకు హిమాలయాల్లో ఉంటుంది ఈ పువ్వు, అలాగే మన ఇళ్ళల్లో కూడా కొన్ని ఇళ్ళల్లో ఉంటుంది. సో ఇలాగా ఫస్ట్ వేసిన ఒక చెట్టుకి ఫస్ట్ టైం ఇలా పూసిందనమాట. ఇలా డైరెక్ట్గా మా ఇంట్లో పూసిన పువ్వునే నేను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. టోటల్గా అయితే చెట్టుకి నాలుగు మొగ్గలు వచ్చాయి. ఈరోజు రెండు పువ్వులు అయితే పూసాయి, రేపు ఇంకో రెండు పువ్వులు పూస్తాయి. ఇలా టోటల్గా నాలుగు పువ్వులు. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పూస్తుంది, అది కూడా నైట్ టైం మాత్రమే ఉంటుంది. మనకు నైట్ టోటల్గా పువ్వు పూయడానికి ఒక లెవెన్ ట్వెల్వ్ ఓ క్లాక్ అలా పడుతుందనమాట. మార్నింగ్ ఫోర్ కల్లా ఈ పువ్వు మళ్ళీ వాడిపోతుంది. ఈ ఫోర్ అవర్సే ఉంటుంది. సో ఆ టైంలో మనం ఖచ్చితంగా చూడాలి. ఒకసారి వికసించిన పువ్వు మళ్ళీ వికసించదు. మీరు కూడా నాలాగే ఫస్ట్ టైం పువ్వులు ఎప్పుడు పూస్తాయని ఎదురు చూస్తుంటే మర్చిపోకుండా ప్రతిరోజు నైట్ నైన్ ఓ క్లాక్ ఒక్కసారి చెక్ చేయండి పువ్వు పూస్తుందా లేదా అని. ఒకవేళ మీరు మిస్ అయ్యారనుకోండి, ఆ రోజు పువ్వు పూసింది అనుకోండి, మార్నింగ్కి పువ్వు వాడిపోతే చాలా బాధగా ఉంటుంది. అలా కాకుండా ఉండడం కోసమే మొగ్గలు వేసినప్పటి నుంచి ఒక్కసారి చెక్ చేయండి నైన్ ఓ క్లాక్కి. ఆల్రెడీ పువ్వులు పూసేసిన వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు చాలా కేర్గా చూసుకుంటుంటారు, వాళ్ళకి తెలుసు ఎప్పుడు పూస్తుందా అని. నాలాగా ఎవరైతే ఫస్ట్ టైం వెయిట్ చేస్తున్నారో పువ్వుల కోసం వాళ్ళకి నేను ఇదైతే చెప్తున్నాను, మర్చిపోకుండా నైన్ ఓ క్లాక్కి చెక్ చేసుకోండి. బ్రహ్మకమలం ఏ ఇంట్లో వికసిస్తే ఆ ఇంట్లో అసలు నెగిటివ్ ఎనర్జీయే ఉండదు అంటారు. అలాగే ఈ పువ్వుల్ని మనం భగవంతునికి సమర్పిస్తే ఆ ఇంట్లో శాంతి సంపద రెండు ఉంటాయని అంటారు. నేను కూడా ఈ పువ్వుల్ని పూజ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఒక పువ్వుని శివయ్యకి, ఇంకొక పువ్వుని విష్ణుమూర్తికి అయితే సమర్పిస్తాను.
పూజ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ వెయిట్ చేసి తర్వాత నేను ఈ పువ్వులను అయితే కోస్తున్నాను. ఈ పువ్వుల్ని మేము ఒక పువ్వు శివయ్యకి, ఒక పువ్వు విష్ణుమూర్తికి అయితే సమర్పిస్తున్నాం.
మా ఇంట్లో కాసిన రెండు బ్రహ్మ కమలాల్ని నేను శివయ్యకి అలాగే విష్ణుమూర్తికి అయితే ఇచ్చేసాను. అసలు ఈ ఆనందం నేను అస్సలు మర్చిపోలేను. అసలు ఎంత అంటే అసలు నేను చెప్పలేకపోతున్నాను. మీ ఇంట్లో కూడా బ్రహ్మకమలం కాస్తే మీకు ఆ ఫీలింగ్ ఖచ్చితంగా అర్థమై ఉంటుంది. ఎవరింట్లో అయితే ఫస్ట్ టైం బ్రహ్మకమలం కాసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారో మర్చిపోకుండా కామెంట్ చేయండి. తర్వాత చాలామంది ఆ చెట్లు వేస్తారు. మేమైతే ఈ చెట్టు వేసి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. బట్ ఇప్పుడు ఇలా అసలు ఆ ఫస్ట్ టైం ఆ ఫ్లవర్ చూసినప్పుడు ఉంది చూడండి ఆనందం, అస్సలు చెప్పలేను.
మీరు కూడా మీ ఇంట్లో ఫస్ట్ టైం బ్రహ్మకమలం కాసుంటే ఆ ఆనందం ఎలా ఉందనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.